Jai Jagannath. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు IDA Bollaramలోని శ్రీ జగన్నాథ్ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. Hyderabadలో రెండు జగన్నాథ్ స్వామి టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఒక టెంపుల్ వచ్చేసి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉంది. మరొక టెంపుల్ వచ్చేసి IDA Bollaramలో ఉంది. అయితే ఇప్పుడు మనం IDA Bollaramలోని శ్రీ జగన్నాథ్ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. మనం ఇక్కడ చూడొచ్చు, జగన్నాథ్ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆలయం గోడలపై ఎంతో అందంగా ఉన్నటువంటి ఈ చిత్రాలను చూస్తే మనసుకు ఎంతో ప్రశాంతతగా ఒక పాజిటివ్ వైబ్ ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఒడిస్సాలోని పూరిలో ఎలా అయితే జగన్నాథ్ స్వామి టెంపుల్ ఉంటుందో అదేవిధంగా ఇక్కడ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఉంటుందండి. అలాగే పూరిలోని జగన్నాథ్ స్వామి ఆలయంలో ఉన్నట్లుగానే ప్రధాన ద్వారం వద్ద అరుణ స్తంభం ఉంది. పూరిలోని జగన్నాథ్ స్వామి ఆలయంలో ఎలా అయితే పూజలు నిర్వహిస్తారో ఈ టెంపుల్లో కూడా అలాగే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. Hyderabadలోని IDA Bollaram YSR colony outer ring road exit number 4 దగ్గరలో శ్రీ జగన్నాథ్ స్వామి టెంపుల్ ఉంది. కొన్ని సంవత్సరాల కృషి, భక్తుల విరాళాలు, భక్తుల సహకారంతో 2018లో ఈ ఆలయాన్ని నిర్మించగా ఇక్కడ మహాప్రభు శ్రీ జగన్నాథ్ స్వామి, శ్రీ బాలభద్రుడు, సుభద్రాదేవి ఉన్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్లే ముందు కనిపించే గోపురాలు చాలా అందంగా ఉన్నాయి. గోపురాల లోపల చుట్టూ కూడా అందమైన బొమ్మల రూపంలో అత్యద్భుతంగా చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇక్కడ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. మనం టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ పూజకు సంబంధించిన వస్తువులు, కొబ్బరికాయలు ఇలా అన్నీ కూడా ఇక్కడే లభిస్తాయి. అలాగే గుడిపైన ఉన్న జెండాను మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చి చూసినట్లయితే ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఈ ఆలయానికి రావడానికి, స్వామివారిని దర్శించుకోవాలనుకున్న వారికి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే సాయంత్రం 4:30 నుండి రాత్రి 9 గంటల వరకు. అలాగే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం రథయాత్ర కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారి మహాప్రసాదం కూడా ఉంటుంది. గర్భగుడిలో శ్రీ జగన్నాథ స్వామి, బాలభద్రుడు, సుభద్రాదేవి కొలువై ఉండగా ఈ టెంపుల్ చుట్టూ లోపల వినాయకుడు, Shiva, హనుమంతుడు, లక్ష్మీదేవి ఆలయాలు మరియు నవగ్రహాలు కూడా ఆలయ ఆవరణలో కలవు. అలాగే ఇక్కడ కొలను మరియు యజ్ఞ మండపం కూడా కలదు.
హైదరాబాద్కు దగ్గరలో ఉన్నవారు, హైదరాబాద్లోని ఆలయాలను సందర్శించాలనుకున్న వారు ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన టెంపుల్స్లో IDA Bollaramలోని Sri Jagannath స్వామి టెంపుల్ కూడా ఒకటి. చక్కగా ఫ్యామిలీతో కలిసి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఆలయం బయట బైక్స్, కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంది. ఈ ఆలయం బీరంగూడ నుండి 9 కిలోమీటర్లు, కూకట్పల్లి నుండి అయితే 15 కిలోమీటర్లు, ఎల్బీ నగర్ నుండి అయితే 70 కిలోమీటర్ల దూరంలో కలదు. శనివారం, ఆదివారం ఈ ఆలయానికి ఎక్కువ మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. ఇంకా మరిన్ని ఆలయాల గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి మన Kshetra Mahima ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.